రాష్ట్రంలో ఉన్నటువంటి పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లందరికీ నమస్కారం. నా పేరు కళ్యాణి. నేను ప్రకాశం జిల్లాలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ వర్క్ చేస్తున్నాను. మనకి 2017లో వేతనాలు పెరిగినాయి. అది కూడా మన రాష్ట్ర ఎస్ఎస్ఏ జేఏసీ పిలుపు మేరకు విజయవాడలో చేసినటువంటి మహా ధర్నా వల్లే మనకు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు మనకి వేతనాలు పెంచినాయి. ఈ రోజు వరకు కూడా, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా వేతనం పెరగనటువంటి పరిస్థితి. ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నా కానీ, మనము ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నప్పటికీ కూడా మనము ఈ 7 సంవత్సరాల నుంచి కూడా మనం స్కూళ్ళల్లో అన్ని పనులు చేస్తూ, స్కూల్స్లో చెప్పేటటువంటి మన ఉద్యోగాలే కాకుండా, మన పనులే కాకుండా స్కూల్స్లో అన్ని పనులు కూడా చేస్తూ ఉన్నాము. కానీ మనకి ఒక్క రూపాయి వేతనం కూడా పెంచలేదు. పార్ట్ టైం అనే పదంతో మనల్ని ఫుల్ టైం చేయించుకుంటూ మనకి వేతనాలు పెంచకపోగా జీతాలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఇప్పుడు జేఏసీ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు మనం మొన్న 11వ తేదీ చలో విజయవాడ కార్యక్రమం పెట్టినందువల్ల 2 నెలల జీతాలు వేతనాలు వేశారు. మనం వేతనాల కోసం ఎస్ఎస్ఏ జేఏసీ పిలుపునివ్వలేదు. కానీ మనం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు అందరూ కూడా ఒక ఉమ్మడిగా అందరూ కలిసి ఈ పోరాటంలో పాల్గొని మన యొక్క సమస్యలను తీర్చుకొని ఈ ముందుకు వెళ్ళాలని నేను పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.